This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number 14. కలిసేది శత్రువుని అని తెలియక అశ్విన్ దగ్గరికి బొకేతో వస్తున్న చైతన్య. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఆనంది అలిగి అంతగా మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరిగిందమ్మా అని అడుగుతాడు అమర్ గ్లాసులో వాటర్ పోస్తూ. నేను చెప్తాను మావయ్య అంటూ ఆనంది చెప్పబోతూ, సాయంత్రం బామ్మ దగ్గరికి వెళ్ళి నీకు పెళ్ళి అని చెప్తుండగా దమయంతి గారు కంగారుతో మధ్యలోనే మాట అందుకుంటూ, ఏదో ఎప్పుడో జరగబోయే దాని పెళ్లి విషయం గురించి మాట్లాడుకొని గొడవ పడ్డాంలేరా అని ఆనంది వైపు చూసి చెప్పకు అంటూ కళ్ళతో కాస్త కోపంగా సైగ చేస్తుంది. ఆ చూపుకి ఆనంది కాస్త భయపడుతూ సరే అని తల ఊపుతుంది. అదంతా చైతన్య గమనిస్తూ, మావయ్య ముందు పెళ్లి విషయమే తేవద్దని చెప్తుంది బామ్మ, ఇక మావయ్యని పెళ్లికి ఎలా ఒప్పించాలి అని తినడం మానేసి ఆలోచిస్తుంటాడు. అమర్ అది గమనించి, తినకుండా ఏం ఆలోచిస్తున్నావు చైతన్య అని అడుగుతాడు. ఏమీ లేదు మావయ్య అని ఆనంది వైపు చూస్తాడు. చూడు బామ్మ ఎలా అడ్డుపడుతుందో అంటూ కళ్ళతో సైగ చేసి చెప్తుంది ఆనంది. ఇప్పుడు కూలిగా ఉండు, తర్వాత చూసుకుందాం అని చైతన్య కూడా కళ్ళతో చెప్తాడు. సరే అన్నట్టుగా ఆనంది తల ఊపుతుంది. అమర్ పైకి ఏదో నవ్వుతూ కనిపిస్తున్నాడు కానీ లోపల మాత్రం భార్య కొడుకు గురించే ఆలోచిస్తుంటాడు. అన్నట్టు మావయ్య, ఆనంది నిలయమని గీతలు పడిన నా పేరుని మళ్ళీ ఎప్పుడు చక్కగా చేయిస్తున్నారు అని అడుగుతుంది. అసలు ఎవరానంది నీ పేరు మీద అలా గీతలు గీసింది అని అడుగుతాడు అమర్ కాస్త కోపంతో. ఎవరై ఉంటారో తెలియడం లేదు మావయ్య అని అంటుంది ఆనంది. నా చెల్లెలి పేరు మీద అలా గీతలు గీసింది ఎవరో తెలిస్తే వాళ్ళని ఊరికనే వదిలిపెట్టను మావయ్య అని అంటాడు చైతన్య. నాకు అంతే కోపంగా ఉంది చైతన్య. రేపు మాత్రం ఆ పేరుని మళ్ళీ ఎప్పటిలా నీట్గా సెట్ చేయించి అలాగే అక్కడ ఒక సీసీ కెమెరాని కూడా ఏర్పాటు చేయించు అని చెప్తాడు అమర్. సరే మావయ్య, రేపు సాయంత్రం వరకు అన్నీ సెట్ చేయిస్తాను అని అంటాడు చైతన్య. అబ్బా, దాని పేరు మీద గీతలు పడితేనే ఊరుకోవడం లేదు. రేపు తన జీవితం ఏ కాస్తైనా తలక్రిందులైతే తట్టుకుంటారా మీరిద్దరూ అని అడుగుతుంది బామ్మగారు. అదే మాటమ్మా, ఆనంది జీవితం తలక్రిందులు కావడమేంటి అని అడుగుతాడు అమర్ కంగారు పడుతూ.
అవును బామ్మ, అలా అన్నావేంటి అని అడుగుతాడు చైతన్య కూడా కాస్త భయపడుతూ. అబ్బా, నేను ఊరికనే అలా అన్నానులేరా, ఒక మాటకే అలా కంగారు పడతారేంటి అని అడుగుతుంది దమయంతి గారు. ఆనంది జీవితం కలలో కూడా నేను అలా ఊహించుకోలేను బామ్మ, అందుకే నువ్వు అలా అనేసరికి నా మనసులో ఎక్కడో సూది పెట్టి గుచ్చినట్టుగా అనిపించింది అంటాడు చైతన్య. నాకు కూడా అలాగే అనిపించిందమ్మా, ఇంకొకసారి ఇలా ఎప్పుడు మాట్లాడకమ్మా అంటాడు అమర్. సరేలే, ఈ మాత్రానికి మీరు అంత బాధపడతారనుకుంటే నేను అసలు అలా మాట్లాడకపోయేదాన్ని అని అంటుంది దమయంతి గారు. వాళ్ళు అలా మాట్లాడుతుంటే ఆనంది మాత్రం యముడితో తనకు జరిగిన పనిష్మెంట్స్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తినకుండా ఏం ఆలోచిస్తున్నావే అంటూ బామ్మగారు ఇంజెక్షన్ చేసిన ఆనంది చేయి మీద చిన్నగా కొడుతుంది. దాంతో అబ్బా అంటూ ఆనంది నొప్పితో అరుస్తుంది. ఆ అరుపు విని దమయంతి గారితో పాటు అమర్, చైతన్య కూడా కంగారు పడి ఏమైంది ఆనంది అంటారు ముగ్గురు ఒకేసారి. నీకు దెబ్బ తగిలేంతగా కొట్టలేదు కదే, చిన్నగా తాకాను అని అంటుంది దమయంతి గారు. అది బామ్మ, ఉదయం చెయ్యి కాస్త బెనికింది, దాని మీద నువ్వు చిన్నగా కొట్టేసరికి కొంచెం నొప్పిగా అనిపించింది అంటూ కవర్ చేస్తుంది. అలా ఎలా బెనికింది ఆనంది, భోజనం చేసి హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు అమర్. అవును మావయ్య, ఒకసారి హాస్పిటల్కి వెళ్తేనే మంచిది అని అంటాడు చైతన్య కూడా కాస్త కంగారు పడుతూ. హాస్పిటల్కి అనగానే ఆనంది మళ్ళీ భయపడుతూ, అయ్యో హాస్పిటల్కి వెళ్ళేంతగా ఏమీ లేదు మావయ్య, చిన్న పెయిన్ మాత్రమే, పెయిన్ బాంబ్ రాసుకుంటే అదే తగ్గిపోతుంది, మీరు అనవసరంగా కంగారు పడకండి అంటూ సర్ది చెప్తుంది. అంతే కదా, పెయిన్ ఎక్కువ ఏమీ లేదు కదా అని అడుగుతాడు చైతన్య. లేదన్నయ్య, ఉంటే నేను చెప్పకుండా ఎందుకుంటాను అని అంటుంది ఆనంది. సరే ఆనంది, పెయిన్ ఎక్కువ ఉంటే మాత్రం ఎనీ టైం మాకు చెప్పు, హాస్పిటల్ తీసుకెళ్తాము అని అంటాడు అమర్. సరే మావయ్య అని, నిజంగానే బామ్మ అన్నట్టు రేపు నా లైఫ్ ఏమైనా తలక్రిందులైతే మావయ్య అన్నయ్య తట్టుకోగలుగుతారా అని ఆలోచిస్తూ ఏదో అటు ఇటుగా భోజనం చేస్తుంటుంది. మరుసటి రోజు అమర్ కోరినట్టుగానే చైతన్య దగ్గరుండి ఆనంది నిలయం అనే పేరుని మళ్ళీ సరిచేయించి అక్కడ సీసీ కెమెరాని సెట్ చేస్తాడు. ఎప్పటిలా మెరిసిపోతున్న తన పేరుని చూసి ఆనంది సంతోషపడుతూ, హమ్మయ్యా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అన్నయ్య అని అంటుంది. నువ్వే కాదురా, గీతలు పడిన నీ పేరు చూసి నేను, మావయ్య, బామ్మ కూడా బాధపడ్డాము. ఆనంది నిలయం అని మావయ్య కష్టపడి కట్టించిన ఈ నిలయం మీద ఏ కాస్త మరకపడినా నేను తట్టుకోలేను. మావయ్యకి ఇష్టమైన ఈ నిలయంలో మావయ్య ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి మళ్ళీ మనసులో బాధపడుతూ ఎన్ఏఎస్ కంపెనీ టైఅప్ కోసం ఈ నిలయం తాకట్టు పెట్టడం గుర్తు తెచ్చుకొని, త్వరగా ఆర్థిక ఇబ్బందులు తీరి ఈ ఇంటి కాగితాలు బ్యాంకు నుంచి చేతికి వస్తే బాగుండు అని అనుకుంటాడు. ఏంటన్నయ్యా ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది ఆనంది. ఏమీ లేదమ్మా, లోపలికి వెళ్దాం పదా అని చెప్పి చెల్లెల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇలా 2 రోజుల తర్వాత NAS group of industries CEO appointment తీసుకున్న చైతన్య బొకే తీసుకుని ఆఫీసులోకి ఎంటర్ అవుతాడు. స్నేహితుని చూడగానే దీపక్ ఎదురు వెళ్ళి, నీకోసమే చూస్తున్నాను చైతన్య అని అంటాడు. మీ బాస్ లోపల ఉన్నాడా అని అడుగుతాడు చైతన్య నవ్వుతూ. ఉన్నారు, నువ్వు కూర్చో, నేను రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఒకసారి ఫోన్ చేయించి నువ్వు వచ్చావని చెప్పిస్తాను అంటూ దీపక్ చైతన్యని కూర్చోబెట్టి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. కొన్ని క్షణాలకి అశ్విన్ దగ్గర ఉన్న ఫోన్ మోగటం చూసి ముందు ఉన్న ఫైల్స్ చెక్ చేస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. Sir, NAS group of industries MD Chaitanya గారు మీ అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారు అని చెవులకి వినిపిస్తుంది. అశ్విన్కి ఆ పేరు వినగానే కాలేజీలో అశ్విన్ చైతన్య పోటా పోటీ పడి కింద పడి పొర్లుతూ కొట్టుకోవటం గుర్తొస్తుంది. హలో సార్ అంటూ మళ్ళీ అటు నుంచి వాయిస్ వినిపించేసరికి హా లోపలికి పంపించండి అని అంటాడు అశ్విన్. మరికొన్ని క్షణాలకి దీపక్ చైతన్య దగ్గరికి వచ్చి లోపలికి రమ్మని చెప్పారా, ఎందుకైనా మంచిది, మా బాస్తో కాస్త జాగ్రత్తగా మాట్లాడు అని చెప్తాడు. సరే అలాగే మాట్లాడతానులే అని చెప్పి చైతన్య బొకే తీసుకుని లోపలికి వెళ్తుంటాడు. అశ్విన్ చైర్కి పూర్తిగా ఆనుకొని కూర్చొని వేల సందులో పెన్ను తిప్పుతూ, నీకోసమే వెయిటింగ్ చైతన్య, లోపలికి రా అని కోపంగా అనుకుంటాడు. చైతన్య క్యాబిన్ డోర్ ముందుకు వచ్చి తన సూటుని కాస్త సరిచేసుకుని కొంచెం కంగారుగానే లోపలికి అడుగు పెడతాడు. చైర్లో వెనుకగా తిరిగి కూర్చున్న అశ్విన్ని చూస్తూ ఎక్స్క్యూజ్ మీ సార్ అని వినయంగా అంటాడు. అశ్విన్ సడన్గా చైతన్య ముందుకి తిరుగుతాడు. ఆ మరుక్షణమే చైతన్య హార్ట్ బ్రేక్ అవుతూ చేతిలో ఉన్న బొకే జారిపోయి ఒక్కసారిగా కాలేజీలో అశ్విన్కి తనకు జరిగిన గొడవలు గుర్తొస్తుంటాయి. అశ్విన్ చైతన్య పరిస్థితి చూసి పొగరుగా నవ్వుకుంటూ ఉంటాడు. చైతన్య ఆ షాకుల నుంచి బయటికి రాలేకపోతుంటే అశ్విన్ ఓరగా చూస్తూ, నాకు బొకే ఇవ్వడానికి వచ్చి బొకేని కింద పడేసావేంటి my dear enemy అని అడుగుతాడు.
అశ్విన్ మాటలతో చైతన్య తేరుకొని, నువ్వు ఈ చైర్లో ఉన్నావేంటి అని అడుగుతాడు ఆ షాక్తోనే. అశ్విన్ ఈవిల్ స్మైల్ ఇస్తూ కుర్చీలో నుంచి లేచి, ఇది మరీ బాగుంది చైతన్య, నా చైర్లో నేను ఉండకపోతే ఎవరుంటారు అని ప్రశ్నిస్తాడు. అది విని చైతన్య ఇంకా షాక్ అవుతూ, అంటే ఈ కంపెనీ సీఈఓ నువ్వా అని అడుగుతాడు కంగారు పడుతూనే. నేను అని నీకు ఇంకా తెలియకపోతే నీ అంత అమాయకుడు ఇంకొకడు ఉండకపోవచ్చు అని అంటాడు జాలి నటిస్తూ. చైతన్యకి షాక్ మీద షాక్ తగిలినట్టుగా అవుతుంటుంది. అశ్విన్ చైతన్యకి ఎదురుగా వచ్చి నిలబడి, నీకు ఇంకొక విషయం చెప్పనా చైతన్య, మీ కంపెనీ నష్టాల్లో నడుస్తూ అప్పుల్లో కూరుకుపోవడానికి నేనే కారణం అని ధీమాగా చెప్తాడు. ఊహించని ఆ పరిణామానికి చైతన్య కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటాడు. ఇదంతా ఓ ప్లాన్ ప్రకారమే జరిగింది. మొదట్నుండి కావాలని మీ కంపెనీ మీద పోటీ పడి మీకు నష్టాలు తెప్పించాము. కావాలని మిమ్మల్ని మా దాంట్లో టైఅప్ పార్ట్నర్గా జాయిన్ చేయించుకున్నాం అని ఉన్న విషయాన్ని బయట పెడతాడు. ఇక చైతన్య షాకుని వదిలేసి ఆవేశపడుతూ, రాస్కెల్, మా మీద నీకు అంత పంతం ఏమిట్రా అంటూ ఆవేశంతో అశ్విన్ చొక్కా కాలర్ పట్టుకుంటాడు. అప్పుడే దీపక్ లోపలికొచ్చి ఆ దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోతుంటాడు. ఎవర్ని పట్టుకొని రాస్కెల్ అంటున్నావురా అంటూ అశ్విన్ కూడా చైతన్య షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. నిన్ను రాస్కెల్ అనడం కాదురా, మాతో ఇంతకాలం ఆడుకుంటున్నందుకు నిన్ను చంపేస్తాను అంటూ చైతన్య అశ్విన్ మీదకి చెయ్యి ఎత్తితే ఆ చెయ్యి గాలిలో ఉండగానే అశ్విన్ ఆ చెయ్యి పట్టుకొని దింపి, నువ్వేమిట్రా నన్ను చంపేది, నేను నిన్ను చంపేస్తాను అంటూ చైతన్య గొంతు పట్టుకుంటాడు. ఇన్నాళ్ళు ఎంత మోసం చేశావురా మమ్మల్ని, నీలాంటివాడు బతకకూడదు అంటూ చైతన్య కూడా ఆవేశంగా అశ్విన్ గొంతు పట్టుకుంటే అప్పటి వరకు షాక్తో వాళ్ళని అలాగే చూస్తున్న దీపక్ ఆ షాక్ నుంచి తేరుకొని, రే చైతన్య ఆగు, సార్ ఆగండి అంటూ వాళ్ళిద్దరి మధ్య వచ్చి వాళ్ళని విడిపించే ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఇద్దరు పోటాపోటీగా ఆవేశపడుతూ కొట్టుకోవాలని చూస్తుంటారు. ఆగండి సార్, ఆగు చైతన్య అంటూ దీపక్ కష్టంగా వాళ్ళిద్దరినీ విడదీస్తాడు. చైతన్య జరుగుతున్నది చూసి తట్టుకోలేక, ఇతను నా శత్రువు దీపక్, చదువుకునే రోజుల్లో నాతో గొడవలు పెట్టుకుంటూ వచ్చేవాడు. అది సరిపోదని నా మీద పంతం తీర్చుకోవడం కోసం ఇప్పుడు మా బిజినెస్లో నష్టాలు తెప్పించి తెలివిగా మా బిజినెస్ని వీళ్ళ బిజినెస్లో టైఅప్ చేయించుకున్నాడు. ఈ దుర్మార్గుడు ఇదంతా కావాలని చేశాడు దీపక్ అంటూ చైతన్య తన ఉక్రోషాన్ని కక్కుతుంటే దీపక్ అదంతా విని ఆశ్చర్యపోతుంటాడు.
అవును, అంతా కావాలని చేశాను, ఏం చేస్తావు అంటూ అశ్విన్ కూడా ఎదురు తిరుగుతుంటాడు. చూసావురా ఎలా మాట్లాడుతున్నాడో అంటాడు చైతన్య. సార్ కాస్త ఆగండి, ఆవేశపడకండి, నువ్వు బయటికి రా చైతన్య అంటూ దీపక్ చైతన్యం తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. అశ్విన్ నలిగిపోయిన సూటుని సరిచేసుకుంటూ, రాస్కేల్, ఈ మాత్రానికే నువ్వు ఇంతగా రగిలిపోతుంటే మాకు దక్కాల్సిన ఆయన గారి ప్రేమాభిమానాలన్నీ మీ అన్నా చెల్లెలు పొందుతున్నందుకు ఇంకా నేనంతా రగిలిపోవాలి అంటూ తిట్టుకుంటూ ఉంటాడు. ఒక ఓపెన్ పబ్లిక్ ప్లేస్లో చైతన్య ఆవేశంతో ఒక రాయి మీద కూర్చుంటే దీపక్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి అందించి, ముందు ఈ వాటర్ తాగు చైతన్య అని అంటాడు. చైతన్య ఆ వాటర్ బాటిల్ తీసుకొని గటగట వాటర్ తాగేసి లీటర్ బాటిల్ ఖాళీ చేసి ఆవేశంతో బాటిల్ గాలిలోకి విసిరేస్తాడు. నీకు కూడా అంత ఆవేశం ఏంటి చైతన్య అని అడుగుతాడు దీపక్. ఆవేశం కాదు, కడుపు రగిలిపోతుంది. అతని బిజినెస్లో టైఅప్ అవడం కోసం ఆనంద నిలయాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టాం. ఆనంద నిలయం అంటే మా మావయ్యకి ప్రాణమని తెలుసు కదా నీకు. మా వెనక నా శత్రువే ఇంత కుట్ర చేస్తున్నాడని అసలు ఊహించలేకపోయాను అంటాడు ఆవేశపడుతూ. అసలు మీ ఇద్దరికీ ఇంత శత్రుత్వం ఏంటి? ఇంతగా గొడవలు పెట్టుకోవడానికి కారణాలు ఏంటి అని అడుగుతాడు దీపక్. ఇందులో ప్రత్యేకంగా కారణాలంటూ ఏమీ లేవు. నేను చదువు కోసం అమెరికా వెళ్ళినప్పుడు ఈ అశ్విన్ నాకు అక్కడ శత్రువు అయ్యాడు. నన్ను చూస్తే ఓర్వలేకపోయేవాడు. ఊరికినే నాతో పంతానికి దిగేవాడు, గొడవలు పెట్టుకునేవాడు, ఒక రకంగా సైకోలాగా బిహేవ్ చేసేవాడు. అమెరికా చదువుతో అతని దరిద్రం వదిలిపోయింది అనుకుంటే మళ్ళీ ఇక్కడికి తయారయ్యాడు. మా కంపెనీకి నష్టాలు తెప్పించింది ఇతగాడు అంటే భరించలేకపోతున్నాను దీపక్ అంటూ ఆవేశంతో మాట్లాడుతుంటాడు. మరిప్పుడు ఎలారా, ఈ చిక్కుల నుంచి ఎలా బయటపడతారు అని అడుగుతాడు దీపక్. చైతన్య ఆ రాయి మీద నుంచి లేచి శూన్యంలోకి చూసి ఆలోచిస్తూ, నాకు అదే అర్థం కావడం లేదు. ఇప్పుడే మా మావయ్య పీకల్లోతు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాడు. ఇప్పుడు ఈ విషయాన్ని మావయ్యకి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని అంటాడు బాధపడుతూ. అలా అని చెప్పి ఉన్న విషయాన్ని దాచిపెట్టలేం కదా, ఈ విషయాలన్నీ బాబాయ్కి చెప్తేనే కరెక్ట్ అని అంటాడు దీపక్. చైతన్య ఆ ఆవేశంలోనే ఆలోచిస్తూ ఉండిపోతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చైతన్య ఈ విషయాలు చెప్తే అమర్ రియాక్షన్ ఏంటి? అశ్విన్ నిలదీయటానికి అమర్ వస్తాడా? అదే జరిగితే తండ్రి కొడుకు మీటింగ్ మళ్ళీ ఎలా ఉండబోతుంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.